అప్డేట్ అయితే వచ్చింది. ఉగాది మార్చి ముప్పైన జరిగే ఉగాది రోజున పీ ఫోర్ సంబంధించి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ కార్యక్రమం అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట. ముఖ్యంగా ఈ కార్యక్రమం ద్వారా బాగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బాగా పేదవారికి సంబంధించి దత్తత తీసుకుని వారికి అయితే ఆర్థిక సాయం అయితే చేయబోతారనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ ఈ నెల ఎనిమిది నుంచి పద్దెనిమిది వరకు సర్వే జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ భాగస్వామ్యం ద్వారా ఈ ఉగాదికి అయితే ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తుంది. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి ఇప్పుడు గ్రామ సభలు అయితే పెట్టబోతూ ఉన్నారనమాట. సో ఇది మనకి ప్రభుత్వం అఫీషియల్గా అయితే ఎవరికైతే పీ ఫోర్ సర్వే జరిగిందో హౌస్ హోల్డ్ సర్వేని బేస్ చేసుకొని వారందరికీ కూడా మనకి గ్రామ వార్డు సచ్ పంచాయతీ సెక్రటరీలు ఉంటారు కదా, వారైతే ఎవరైతే సర్వే చేస్తారో, ఎవరైతే బాగా పేదవారు ఉన్నారో వారికి సంబంధించి వారి వెరిఫికేషన్ సెల్ఫ్ అథెంటికేషన్ అయితే చేస్తారనమాట. సెల్ఫ్ అథెంటికేషన్లో ఆధార్కి సంబంధించి ఎవరికైతే మొబైల్ నెంబర్ లింక్ ఉంటుందో వారికి ఓటీపీ వచ్చే విధంగా సెల్ఫ్ అథెంటికేషన్ అయితే తీసుకుంటారు వారి దగ్గర. సో పంచాయతీ సెక్రటరీలు, వార్డు సెక్రటరీలు ఈ విధంగా అయితే చేస్తారు, యాక్సెస్ చేస్తారు. అదేవిధంగా దానికి సంబంధించి వారికి పక్కా హౌస్ ఉందా, అంటే బిల్డింగ్ ఉందా, ఎల్పిజి కనెక్షన్ ఉందా, ఇటువంటి వివరాలు కూడా అడిగితే తెలుసుకుంటారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే వారికి సంబంధించి అన్ని వివరాలు కూడా చూడడం అయితే జరుగుతుంది. అంటే ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద ఏదైతే సర్వే చేశారో ఆ సర్వేలో ఫైనల్ లిస్ట్ ఫైనల్ లిస్ట్లో మనకు ముఖ్యంగా చూసుకుంటే వారికి ఎటువంటి ఇల్లు ఉంది, వారికి గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా, ఎటువంటి భూములు ఉన్నాయనేది కూడా వివరాలన్నీ తెలుసుకుంటారు. పక్కగా లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం సో ఈ పీ ఫోర్ సర్వే ద్వారా ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారు అన్నమాట. ఉగాది రోజున చంద్రబాబు గారి నోటితో అయితే చెప్పబోతున్నారు. అయితే వారికి ఎంత సాయం చేస్తారు ఏంటి అనేది. అందువల్ల ఉగాది రోజు పేదలందరికీ కూడా ఒక మంచి శుభదినం అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. గ్రామ సభలు అయితే జరగబోతూ ఉన్నాయి మనకి పీ ఫోర్ సర్వే పథకానికి, అంటే ఈ పీ ఫోర్ పథకానికి సంబంధించి ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అదైతే ఉపయోగించుకోండి. పేదలకే ముఖ్యంగా పేదలు అతి పేదలందరికీ కూడా ఆర్థిక సాయం అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.